ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మన పశ్చిమ గోదావరి జిల్లా పెంటమాన మండలం అలంపురంలో శ్రీ వెంకటరమణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ కొలనవాడ పెదకృష్ణరావు గారి నిర్వహణలో భూశాంతి మహాయజ్ఞం ఈ 8వ తేదీ ఆదివారం నాడు అలంపురంలో జరుగుతుంది. ఈ భూశాంతి యజ్ఞమునకు గో, సాధు, అశ్వ, వృషభ వాహనాలతో అక్కడ భూశాంతి యజ్ఞం జరుగుతుంది. 50 మంది స్వామీజీలు, మఠాధిపతులు, అలాగే వేద పండితులతోటి అక్కడ భూశాంతి మహాయజ్ఞం జరుగుతుంది. ఈ యజ్ఞంలో చూడదలసిన వారు, వెళ్ళవలసిన వారు ఎవరైనా ఉంటే మన గణపవరం గ్రామంలో శ్రీ దండుమారమ్మ అమ్మవారి దేవాలయం వద్ద ఉదయం 8 గంటలకు వాహనం ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే మన శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయం దగ్గర, వెంకటేశ్వర స్వామి దేవాలయం వంతెన డౌన్లో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర కూడా బస్సులు ఏర్పాట్లు చేసి ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా వీటిని వినియోగించుకుని అలంపురం గ్రామంలో జరుగుతున్న భూశాంతి యజ్ఞంకు వెళ్ళి యజ్ఞం చూసి రావాల్సిందిగా ఆ సేవా సంస్థ వారు తెలుపుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. ఉదయం 8 గంటలకు మారమ్మ గుడి దగ్గర నుంచి బస్సు బయలుదేరుతుంది. కాబట్టి దేవాలయం దగ్గరకు వచ్చినట్లయితే దేవాలయం దగ్గర నుంచి బస్సు బయలుదేరుతుంది. అక్కడే అన్న సమారాధన, ప్రసాద వితరణ జరుగుతుంది. యజ్ఞం చూసి యజ్ఞంలో చెప్పే వేదమంత్రోచ్చారణ విని భక్తులందరూ తరించగలరు. హరి ఓం తత్సత్. అందరికీ ఈ విషయాన్ని తెలియజేయండి.